మీకు అందరికీ తెలిసిందే, 29వ తారీఖు నవంబర్న రాత్రి అరౌండ్ 7:30 ఆ టైంకి మన ఊర్వశి థియేటర్ జంక్షన్ దగ్గర ఒక మూవింగ్ బస్ మీద ఒక లిక్విడ్ అన్నది పడడం జరిగింది. సో ఆ లిక్విడ్ పడ్డాక అక్కడ డ్రైవర్ వెనక సీటు మీద, ఆ వెనక సీట్లో కూర్చున్న మహిళల మీద ఆ లిక్విడ్ పడడం జరిగింది. సో దాని మీద చాలా ఒక రకమైన భయాందోళనలకు అందరూ గురి కావడం జరిగింది. ఆ బాధితులు యాసిడ్ దాడి అని చెప్పడం, దాని మీద చాలా సెన్సేషన్ కూడా క్రియేట్ కావడం జరిగింది. దాన్ని సీరియస్గా తీసుకున్న మన ఆనరబుల్ సిపి సార్ 21 టీమ్స్ని ఫామ్ చేయడం జరిగింది ఓవరాల్గా కమిషనరేట్. సో అది ఎవరు, ఏంటి, ఎలా జరిగింది, ఎందుకు ఆ లిక్విడ్ని పోయడం జరిగింది, దాన్ని అన్ని కూడా మనం వెరిఫై చేయడం కోసం. సో బాధితుల స్టేట్మెంట్ ప్రకారము ఆ రోజు ఆ బస్సు వస్తున్నప్పుడు ఆ పక్కన నుంచున్న ఒక వ్యక్తి లిక్విడ్ వాళ్ళ మీద కొంచెం ఏదో ఒక యాసిడ్ వాళ్ళ టెర్మినాలజీ ప్రకారం పోయడం జరిగిందని వాళ్ళ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. కాకపోతే ఇక్కడ మనకి ఎలాంటి ఆధారాలు లేని పరిస్థితి. సో సహజంగా ఎవరి మీద ఏదైనా దాడి జరిగిందంటే దానికి ఒక మోటివ్ ఉంటుంది. ఆ బాధితుల పట్ల ఎవరికైనా ఏదైనా గ్రడ్జి ఉండడం కానీ, వాళ్ళ మీద ఏదన్నా వాళ్ళకి ఒక లెసన్ టీచ్ చేయడం గురించి పోయడం కానీ ఇట్లా జరుగుతూ ఉంటుంది. సో ఇది డ్రైవర్ వెనక సీట్ ఉంది కాబట్టి పోలీస్ ఇన్వెస్టిగేషన్ వరుసగా ఉన్న వాళ్ళ మీద ఎవరికైనా ఏదైనా ఇష్యూస్ ఉన్నాయా, వాళ్ళతో ఎవరికైనా గొడవలు ఉన్నాయా, మనం ఆ విక్టిమ్స్ని కూడా విచారించడం జరిగింది అన్ని రకాల యాంగిల్స్లో. But victims, they were totally clueless. అసలు వాళ్ళకి ఎవరితోనూ గొడవ లేదు. అంత డ్రాస్టిక్ స్టెప్, ఒక యాసిడ్, వాళ్ళ టెర్మినాలజీలో యాసిడ్ పోసేంత ఇష్యూస్ వాళ్ళకి లేవు. మనం అంతా బ్యాక్గ్రౌండ్ చెక్ చేయడం జరిగింది. మన డ్రైవర్తో మొదలుపెట్టి we started, కండక్టర్తో we started, వరుసగా కూర్చున్న ఎస్పెషల్లీ మహిళలు కాబట్టి ఈ కేసుని చాలా సీరియస్గా సిపి గారు తీసుకోవడం జరిగింది. సో మేమందరం కూడా ఈ కేసుని మన టీమ్స్ అంతా కూడా we try to solve it as soon as possible. But the thing is మనకి ఎట్లాంటి క్లూస్ లేవు. ఆ రోజు రాత్రి కావడం, ఎవరు చూడకుండా ఉండడం, అలాగే ఎస్పెషల్లీ బాధితులు మనకి కనీసం ఎలాంటి హింట్ కూడా ఇవ్వలేని పరిస్థితి, వాళ్ళకు కూడా అసలు ఏమీ అర్థం కాని పరిస్థితి. సో మనం గ్రౌండ్ జీరో నుంచి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయాల్సి వచ్చింది. సో స్టార్టింగ్లో మనం ఇమీడియట్గా సీసీటీవీ ఫుటేజ్, మీకు అందరికీ ఫస్ట్ వచ్చేది ఆ దారిలో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ we collected. కొన్ని వందల సీసీటీవీ ఫుటేజ్లు మన టీమ్స్ అవన్నీ కూడా చేయడం జరిగింది. సో ఒక చోట మాకు కొంత అనుమానితంగా ఒకరు ఒక బాటిల్ పట్టుకున్న అమ్మాయి మనకు ఒక విషయం చెప్పింది. విక్టిమ్ ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో ఆ లేడీ ఒక గ్రీన్ బాటిల్లో ఎవరో పోసారు అన్నమాట మనకు చెప్పడం జరిగింది. సో మనం సీసీటీవీ ఫుటేజ్లు వెరిఫై చేసినప్పుడు ఒక ఫెయింట్ ఇమేజ్, ఒక గ్రీన్ బాటిల్ పట్టుకొని ఆ మూవ్మెంట్, ఆ బస్ ఉన్న టైంలో మూవ్ అవుతుంది. బస్ ఆగిన తర్వాత ఆ బాటిల్తో అతను బస్ క్రాస్ అయ్యి వెళ్ళడం కూడా మనం చూసాం. సో ఇంకా ఫర్దర్ ఎన్హాన్స్మెంట్కి మనం వీటిని దగ్గర మన ఆంధ్రప్రదేశ్ ఎఫ్ఎస్ఎల్కి పంపించడం జరిగింది. అలాగే తెలంగాణలో ఉన్న ప్రైవేట్ ల్యాబ్స్కి పంపించడం జరిగింది. అలాగే ఫైనల్గా గుజరాత్లో ఉన్న నేషనల్ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీ కూడా మనం పంపించడం జరిగింది. సో మనకి మొన్నే ఆ రిపోర్ట్ వచ్చింది, అందులో మనకి క్లారిటీ కూడా వచ్చింది. మనం తీసిన దాంట్లో కూడా ఒక వ్యక్తి మూవ్మెంట్, అతన్ని మనం జీరో డౌన్ చేయడం జరిగింది. సో అతని డీటెయిల్స్ ఏంటి అంటే, అతని పేరు వెంకట శ్రీనివాస్, 39 సంవత్సరాలు. ఇతను ఏం చేస్తాడంటే, లైక్ ఒక వెగాబాండ్ టైప్లో, ఒక బెగ్గర్ టైప్. ఇతను వాళ్ళ ఇంటి నుంచి రోజు ఆర్టీసీ బస్సులో ఒక స్పెసిఫిక్ ప్లేస్కి వెళ్ళి అక్కడ కొంచెం అడుక్కోవడం, ఏదైనా డబ్బులు నలుగురితో ఏదైనా తీసుకోవడం, వచ్చేసాక తిరిగి ఆ బస్సులోకి వచ్చేయడం. ఈ ప్రాసెస్లో అతను ఎందుకు పోసాడు అని మనం అతన్ని విచారించినప్పుడు నిన్న అతను మన టీం సెక్యూర్ చేయడం జరిగింది శ్రీనివాస్ అన్న అతన్ని. అతను చెప్పింది ఏంటి అంటే, అతని దగ్గర చాలాసార్లు డబ్బులు ఉండవు, ఆర్టీసీ బస్సు ఎక్కి అతను డబ్బులు ఇవ్వడు టికెట్కి. సో వాళ్ళు దింపేస్తారు ఇతన్ని. దానివల్ల ఇతను ఆర్టీసీ బస్ కండక్టర్లు, డ్రైవర్ల మీద ఒక రకమైన గ్రడ్జ్ డెవలప్ చేసుకొని, నన్ను బస్సులోంచి ఇలా దింపేస్తున్నారు, నాతో అమర్యాదగా వ్యవహరిస్తున్నారు కాబట్టి టికెట్ లేకపోయినా నన్ను అలా దింపకూడదు అన్న ఒక టైప్ ఆఫ్ మైండ్ సెట్తో అతను ఈ వాళ్ళకు ఒక లెసన్ ఇవ్వాలి అన్న ఉద్దేశంతో డ్రైవర్ మీద, కండక్టర్ మీద పోసే ప్రయత్నంలో అతను అది రోడ్ క్రాస్ చేసుకుని వచ్చి బస్సు ఇట్లా వెళ్తూ ఉన్నప్పుడు డ్రైవర్ సైడ్ పోయడం జరిగింది. యాక్చువల్లీ అది బాత్రూమ్ క్లీనింగ్ లిక్విడ్స్ మనం వాడుతూ ఉంటాం కదా, అది యాక్చువల్గా అది బాత్రూమ్ క్లీనింగ్ లిక్విడ్స్లో హైడ్రోక్లోరిక్ యాసిడ్ ఉంటుంది. వెరీ మైల్డ్ యాసిడ్ అది, అంతే తప్ప ఒక యాసిడ్ దాడి అంత ఇంటెన్సిటీ కానీ అంత హై లెవెల్ యాసిడ్ కూడా ఇది కాదు. మనం అతని దగ్గర సో మనం దాన్ని ఎఫ్ఎస్ఎల్కి పంపించాము, సీజ్ చేసింది కాబట్టి మేము మీకు డిస్ప్లే చేయలేకపోతున్నాం. అతన్ని మనం అధీనంలో తీసుకోవడం జరిగింది. జ్యుడిషియల్ కస్టడీ కోసం కోర్టు ఎదురు కూడా ప్రొడ్యూస్ చేయడం జరిగింది. And especially I thank the media, ఎందుకంటే చాలా హైలీ సెన్సిటివ్ కేసు ఇది. మనం క్లూస్ లేని పరిస్థితి, బాధితులు కూడా ఏం జరుగుతుందో చెప్పలేని పరిస్థితి. సెన్సేషన్ కోసం, మీ టీఆర్పీ పెంచుకోవడం కోసం మీరు ఏదో న్యూస్ రాయకుండా మాతో పాటు సపోర్ట్ చేస్తూ మేము మీకు న్యూస్ ఇచ్చే వరకు కూడా మీరు చాలా ఓపికగా, చాలా సహనంతో మాకు కోఆపరేట్ చేసినందుకు I thank the media friends అలా. Thank you so much.
ఇదే బస్ స్టాండ్ ఇంకెక్కడైనా ఏం చేశారు ఇది?
మనకి ఇంట్రాగేషన్లో తెలిసింది, ఇతను ఇంతకు ముందు కూడా ఒక అట్లా పోసే, అట్లా తిరుగుతూ ఉంటాడు, పోసే ప్రయత్నాలు చేస్తే సివిలియన్స్ కూడా అతన్ని పోయలేదు ఇప్పటి వరకు ఎక్కడ, ఇదే ఫస్ట్ది. ఆ పోసే ప్రయత్నం ఇది అయిన తర్వాత కూడా ఇంకో చోట చేశాడని తెలుస్తుంది.
ఏ ప్లేస్ అండి అవుతుంది ప్రాంతం? ఏ ప్రాంతం అది?
సింహాచలం ఇందులో పూర్తి డీటెయిల్స్ ఉన్నాయి. అతను ఎప్పుడు 28వ నెంబర్ బస్ ఎక్కుతాడు.
ఓకే.
ఆ బస్ ఎక్కట వెళ్తూ ఉంటాడు. టౌన్ కొత్త రోడ్ అక్కడికి వెళ్తాడు. అలాగే తిరిగి వెనక్కి వస్తూ ఉంటాడు. సో అక్కడ డబ్బులు లేకపోయినా బస్సు ఎక్కించుకోలేదన్న ఒక చిన్న కారణంతో ఆ బాత్రూమ్ క్లీనింగ్ లిక్విడ్ని డ్రైవర్ మీద పోసే ప్రయత్నం అతను యాక్చువల్గా చేసింది.